ఓం నమః శివాయ. కార్తీక పురాణము 30వ అధ్యాయము, కార్తీక మాస ఔచిత్యము, phalashruthi. Vasishtha మహాముని జనక మహారాజుతో కార్తీక మాసంలో ఆచరించవలసిన విధి విధానాలు, కార్తీక మాసం యొక్క విశిష్టత, సోమవార వ్రత మహిమ, నదీ స్నాన మహిమ, దీపారాధన మహిమ, వనభోజన మహిమ, హరినామస్మరణ మహిమ, హరినామస్మరణ చేయడం వల్ల కలిగే వైకుంఠ ప్రాప్తి, కార్తీక ద్వాదశి పారాయణము, దీపస్తంభం విశేషము, పురంజయుని కార్తీక వ్రత ప్రభావము, అంబరీషుని ద్వాదశి పారాయణ మహిమను, కేదారేశ్వరుని వ్రత మహిమను ఇవన్నింటినీ చెబుతూ కార్తీక మాసం యొక్క విశిష్టతను, ఫలశ్రుతిని జనక మహారాజుతో ఈ 30వ అధ్యాయంలో 30వ రోజు పారాయణ భాగంగా వివరిస్తున్నారు. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరము కార్తీక మాస ఔచిత్యాన్ని, మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషహారము, మోక్షదాయకము, సుఖ సంపదలను సమకూర్చునది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణము, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతము. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల. ఈ నెలలో శివకేశవుల పూజలు, పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళల్లో, కేశవారాధన ఉత్సవాదులలో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించటం కాదు, కానీ ఈ కార్తీకంలో ఉభయులను ఆరాధించడం వల్ల ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు, పెద్దలు ఎవరైనా ఈ వ్రతదీక్షలో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయము ఈ కార్తీక మాసము. సర్వపాపహరణము, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం ఈ కార్తీక మాసం. పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసము. చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్లు ఫలితాన్ని అనుగ్రహించే నెల ఈ కార్తీక మాసం. కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహాత్మ్య పరిజ్ఞానం అవగతమవుతుంది. సంసారులు తరించగల తరుణ పూజలు, పునస్కారాలు, వ్రత క్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యయప్రయాసల పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మరీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఈ కార్తీక మాసం. తెలిసి గాని తెలియక గాని పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి ఆయాచితం.
స్వల్ప బుద్ధితో, ఈర్ష్యాద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను, వ్రతాచరణలను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడినవారై నరక యాతనలను అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్ల పాడ్యమి నుండి చన్నీటి శిరస్నానము నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోరాదు. ఆలయాలలో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చేయాలి. నిలహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి. ధన, కనక, కన్యాదాన, గోదానాలు అగుణిత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరు గాని ఎందువల్ల గాని ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసము కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఓ ఒక్క రోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసున ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలచినా తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం, సర్వ పాపాలకు విరుగుడు, హరిహరుల ప్రీతికి దివ్య సాధనం. ఈ 30వ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం. ఓం శ్రీ కేదారదామోదరాయ నమః. హరి ఓం తత్సత్. ఓం నమః.
సర్వం శ్రీ పరమేశ్వర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.